నాతో ఫ్రెండ్షిప్ చేయాలని ఎంతమంది వెయిట్ చేస్తున్నారో తెలుసా నా కోసం ప్రిన్సిపల్ వెయిట్ చేస్తున్నారు తెలుసా షాక్ లాగా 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 షాక్ లాగా లాగా షాక్ లాగా అదేంటి నాలాంటి అంతమైన అమ్మాయి ఫ్రెండ్స్ అంటే నో థ్యాంక్స్ అని వెళ్ళిపోతున్నాడు అందుకే వాడు ఫస్ట్ ర్యాంక్ అమ్మాయిలకి లుక్ కాదు కదా కనీసం బుక్స్ కూడా ఇవ్వడు అలాంటి వాడు నీతో ఫ్రెండ్షిప్ ఎందుకు చేస్తాడు లైట్ తీసుకో అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చెయ్యడా వీడెవడు కొత్తగా ఉన్నాడే స్టడీ చేయాలి ఎదుగు నాన్న బూస్ట్ థ్యాంక్ యూ మమ్మీ ఒకే హెల్ప్ చేసి పెడతావా నాన్న రావడానికి లేట్ అవుతుంది నాకు కూడా ఒంట్లో బాగలేదు నువ్వు మార్కెట్కి వెళ్ళి ఇల్లెస్లో అన్నీ తీసుకురా మార్కెట్ ఎక్కడ ఉంటుంది మమ్మీ రాజు ఎక్కడికి వెళ్తున్నాడు టొమాటోస్ టొమాటో ఎంత ఇరవై రూపాయలు ఒక్కటి ఇరవయా ఇడోడో బకరాలా ఉన్నాడు ఒకటి కాదురా కేజీ ఇరవై ఎంత అడిగితే అంత ఇవ్వకు బాగేం చేయాలి ఇరవై అయితే చాలా ఎక్కువ అయిపోద్ది నైన్టీన్ ఇస్తా ఓకే అయితే చెప్పండి లేకపోతే పక్ష షాప్కి వెళ్ళిపోతా తీసుకో బాబు నైన్టీన్ నువ్వు మంచి చూడవి అలా అయితే ఓకే బాబు పచ్చి ఎందుకు పండ్లు వేసుకోవచ్చు కదా అవును పళ్ళు అయితే ఎక్స్ట్రా తీసుకోరు కదా లేదు బాబు ఆల్రెడీ ఎక్స్ట్రా ఇస్తున్నావు కదా బకరా ఇదిగోండి త్రీ ఎయిటీ రూపీస్ ఓకే బాయ్ బాబు ఇంతకు నువ్వు ఫస్ట్ ర్యాంక అవును అంకుల్ మీకు ఎలా తెలుసు అంటే కొన్ని ఫేసులు చూస్తే అలానే ఫోర్ కోకోనట్స్ ఇవ్వండి మంచి కాయలు తీసుకోండి బాబు కాయలు ఎందుకు నాకు పళ్ళు కావాలి కొబ్బరి పళ్ళే పళ్ళు ఏంటి మీకే తెలీదాహా సర్లేండి ఓకే ఒక రోజు ఆగితే ఇవే పళ్ళు అవుతాయి బాబు ఇటు రండి మీరు ఫస్ట్ ర్యాంక హ మీకు కూడా ఎలా తెలిసిపోయింది కింద టమాటాలు పైన టెంకాయలు వేసినప్పుడే అర్థమైంది మా మమ్మీ ఇదే ఆర్డర్ లో రాసారు ఇదే కరెక్ట్ ఎక్కువ చదివితే వంద మర్చిపోతుంది ఇదేనేమో నెక్స్ట్ ఓ కేజీ పెద్ద మరపకాయలు ఇవ్వండి కేజీ పెద్ద మరపకాయలు అందులో పట్టవు అవునా ఓకే అయితే ఓ కేజీ చిన్న మరపకాయలు ఇవ్వండి వారిని నువ్వు హా నేను ఫస్ట్ ర్యాంకే ఆల్్రెడీ ఇక్కడ అంత ఫేమస్ అయిపోయింది తెలుసా గీత చెప్పింది కరెక్టే చిక్కడున్నావా ఇరా అమ్మాయిలతో ఫ్రెండ్షిప్ చేయవా నా గ్లామర్ చూపించి నెక్కిస్తా చూడు రాజు నేను ఒక విషయం అడుగుతాను చెప్తావా ఓ యూ కెన్ ఆస్క్ ఎనీ క్వశ్చన్ ఎనీ సబ్జెక్ట్ ఐ విల్ ఆన్సర్

క్లియర్గా చూసి చెప్పు ఆ కొత్త కాలేజ్ ఐడి కార్డ్ నేనే డిజైన్ చేశాను అయ్యో చూడాల్సిన వదిలేసి వదిలేయాల్సినవి చూస్తున్నాడే ట్యూబ్లెట్ రాజు నీ నెంబర్ చెప్పు జీరో ఫోర్ జీరో టూ సెవెన్ త్రీ ఎయిట్ టూ త్రీ ఫోర్ ల్యాండ్ నీ దగ్గర మొబైల్ లేదా మొబైలా డాడీ దగ్గర ఉందిగా మరి అబ్బో అయ్యయ్యో దీని మీద పొద్దు నుంచి రాస్తావా ఇప్పుడు మళ్ళీ మొత్తం రాయాలి చ ఛిం ఇప్పటికైనా అర్థమైందా వాడు ఫోర్ జి కాదు పార్లే జీ అని అవును వాడికి చాలదు ఇంకొంచెం కొంచెం పెంచాలి యూ హాయ్ ఓ ఫీట్ అఫ్ బాబు చెప్పిట్ రాంట్రా <Tippett Socialuffle motivators> <fit> <country> <Rudwalking noises> <The people>

నై షర్ట్ ఆ థాంక్యూ మా డాడీ కొనిచ్చారు అయినా నువ్వేంటి ప్యాంట్ వేసుకోవడం మర్చిపోవు అయినా పర్లేదు స్టార్ట్ చేద్దామా ఏంటివి బుక్స్ ఏంటి కాఫీ టేలో బుక్స్ తీసాడు వాటితో పనిలేదు లోపల పెట్టి ఓ ఫస్ట్ ప్రాక్టికల్స్ తో స్టార్ట్ చేస్తావా అలాంటిదే సర్ ఆర్డర్ వన్ బూస్ట్ బూస్ట్ వీడు ఎవడో లవర్ బాయ్ అనుకుంటే స్కూల్ బాయ్ లో ఉన్నాడేంటి ఇక్కడ అలాంటివి ఉండవు టూ క్యాపిచినోస్ ప్లీజ్ ఓకే మేడం రాజు నువ్వు కాఫీ డేకి రావడం ఫస్ట్ టైమా ఆ ఇదే ఫస్ట్ టైం కాని ఇక్కడ ఎవర చదువుకోట్లేదు ఇక్కడంతా కంబైన్డ్ స్టడీస్ ఓహో రాజు లవ్ మే నీ ఒపీనియన్ ఏంటి ఓ లవ్ ఐ నో వెరీ వెల్ ఐ లవ్ మై మదర్ ఐ లవ్ మై ఫాదర్ ఐ లవ్ మై ఆల్ ఇండియన్స్ ఆర్ మై బ్రదర్స్ అండ్ సిస్టర్స్ వీడు నన్ను కూడా సిస్టర్ని చేసేసేలా ఉన్నాడు రాజు పేరెంట్స్ లవ్ ప్రేయర్ లవ్ కాదు యునో ఒక అమ్మాయికి అబ్బాయికి మధ్య లవ్ ఓ అలా కూడా జరుగుతా కానీ విషయం మా డాడీ నాకు చెప్పలేదే అన్ని పేరెంట్స్ చెప్పరు మరి కొన్ని ఫ్రెండ్స్ చెప్తారు ఐఎమ్ సో లక్కీ ఐఎమ్ సో లక్కీ అండి మీలాంటి మంచి ఫ్రెండ్ నాకు దొరికినందుకు ఈ స్టడీస్ కాకుండా లెట్స్ టాక్ అబౌట్ సంథింగ్ ఎల్స్ ఆ నువ్వు సినిమా చూస్తావా ఐ లవ్ మూవీస్ నేనైతే తెలుగు హిందీ ఇంగ్లీష్ ఆఖరికి డబ్బింగ్ మూవీస్ కూడా వదల్లో ఓ మై గాడ్ ఇది అక్షయ్ కుమార్ పిక్చర్ థ ఓ యాంగిల్లో సేమ్ నవ్వు అలాగే ఉంటావు థాంక్యూ ఇది కూడా అక్షయ్ కుమార్ పిక్చరే థాంక్యూ ఓ వెల్కమ్ అది కూడా అక్షయ్ కుమార్ పిక్చరే సూపర్ అండి అది నాక్ పిక్చర్ అవునా ఇది రవి బాబు పిక్చర్ ఏ ఓకేరే नो नो आई एम अ जेंटलमैन ये दिन नानी पिक्चर नानी ये दिन महेश पिक्चर चुड़प्पा सिद्धप्पा uh, okay, ये न सिमरन आंटों ना पावर स्टार पावर स्टार है वो ये वाइन भी लंदर की सॉरी सॉरी गाइस ही वोंट वॉच मूवीज

హే ఇతనికి ఎందుకు ఇచ్చేస్తున్నావు అయ్యో చింపేసావా శృతి ఇప్పుడు మళ్ళా తెచ్చుకోవాలి నేను రాను లైట్లు కూడా ఆపేస్తారంటగా